క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సంవత్సరం తపస్సుకాల శుక్రవారాల్లో సిలువకు వచ్చిన ఏడు మాటలను మనము ధ్యానం చేస్తున్నాం. మరి ఈరోజు సిలువకు వచ్చిన ఐదవ మాటను ధ్యానిస్తున్నాం. యేసు ప్రభు సిలువపై వేలాడుతూ ఉన్నాడు, మహావేదనను అనుభవిస్తున్నాడు. దారి వెంబడి వెళ్ళే ప్రజలు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు యేసుకి కుడి వెడప వెడమల కుడి ఎడమల సిలువ వేయబడినటువంటి వారు చెప్పిన మాటలు. ఇక ఈ విధంగా అనేక మంది వారికి రకరకాల స్పందనలను యేసును చూసి మాట్లాడుతున్నారు. వారి మనసులో ఉన్నటువంటి భావాలను మాటల ద్వారా వ్యక్తపరుస్తున్నారు. ఈసడింపు, అవమానము, వారిలో యేసు పట్ల ఉన్నటువంటి ద్వేషము, అసూయ, అన్నిటికీ మించి అసూయ. మరి వారు స్వనీతి పరులుగా, సెల్ఫ్ రైచియస్ పీపుల్, మేము నీతిమంతులము, మా నీతిని ప్రశ్నించడానికి వచ్చావా నువ్వు, ధర్మాన్ని పాటించడం అంటే ఏమిటో మాకు తెలుసు, నువ్వు మాకు చెప్పడానికి వచ్చావా, ఇటువంటి భావజాలంతో యేసును చూస్తున్నారు. రకరకాల మనుషులు రకరకాలుగా స్పందిస్తున్నారు. అదిగో మధ్యాహ్నం నుండి మూడు గంటల వరకు భూమండలమెల్ల చిమ్మ చీకటి క్రమ్మింది. పగలు మూడు గంటల సమయంలో ప్రభువు చెప్తున్నటువంటి మాటలు, ఎలోయి ఎలోయి లామా సబక్తాని అంటే పెద్ద కేక పెడుతున్నాడు బిగ్గరగా, నా దేవా నా దేవా నన్నేల విడనాడితివి అంటున్నాడు. ఈ మాట విన్నటువంటి వారు, ఇదిగో ఇతడు ఏలియాను పిలుస్తున్నాడు అని చెప్తూ తాళుడు ఏలియా ఇతనిని సిలువ నుండి దింపవచ్చునేమో చూతము అని పలికారు. ప్రియ సహోదరులారా, ఎలోయ్ ఎలోయం అంటే దేవ, దేవుడు.
కానీ ప్రజలు తప్పుగా విన్నారు, తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఏలి ఏలియా ప్రవక్తను పిలుస్తున్నాడు అని వారు అర్థం చేసుకున్నారు. అవును, మలాకీ గ్రంథంలో ప్రభు క్రీస్తు ప్రభు ఆ మెస్సయ్య రాకముందు ఏలియా వస్తాడని ప్రవక్తలు ప్రవచించారు. కాబట్టి ఆ ఏలియా కోసం ప్రార్థన చేస్తున్నాడేమో, రమ్మంటున్నాడేమో, అతడే వచ్చి ఇతను రక్షించాలేమో అనుకుంటున్నారు. ప్ర ఏలియా ఇంకా రాలేదు అంటే దాని అర్థం ఇతడు మనము ఎదురు చూస్తున్నటువంటి ఆ మెస్సయ్య కాదు. అంతర్లీనంగా ఈ భావాలు వాళ్ళ మనసులో ఉన్నాయి. దెప్పు పొడుస్తున్నారు. తనను తానే గొప్పవానిగానే చెప్పుకునేటువంటి ఈ మెస్సయ్య తన రాకను ముందు తెలియజేస్తాడని ఎదురు చూస్తున్నటువంటి ఆ మనిషిని పిలుస్తున్నాడు అని వాళ్ళు అనుకుంటున్నారు. ప్రియ సహోదరులారా, మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము ఒకటవ వచనము.
సర్వశక్తిమంతుడైన ప్రభు ఇట్లు బదులు చెప్పుచున్నాడు, ఇదిగో నా మార్గ నా మార్గము సిద్ధము చేయుటకు
ఇదిగో నా మార్గము సిద్ధము చేయుటకు నేను ముందుగా నాకు నాకు ముందుగా నా దూతను పంపుదును.
నేను ముందుగా నా దూతను పంపుదును పంపుదును అప్పుడు మీరెదురు చూచుచున్న ప్రభు అకస్మాత్తుగా దేవాలయమునకు వచ్చును. మీరు చూడగోరుచున్న నిబంధన దూత శీఘ్రముగా వచ్చును.
సరే, నిబంధన దూత శీఘ్రంగా వస్తుంది, నేను ముందుగా నా దూతను పంపిస్తాను అని దేవుడు చెప్పినటువంటి మాట ఇదిగో వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. నిజానికి ఆ దూత వచ్చాడు. యేసు ప్రభు రెండు మూడు సందర్భాల్లో యేసు ముందుగా చెప్పినటువంటి ఆ ఏలియా కోసం ఆ ఏలియా వచ్చాడు. ఎవరా ఏలియా? బాప్తిస్మ యోహాను. ఆత్మీయంగా ఆ దూత ఎప్పుడో వచ్చాడు, ఏలియా వచ్చాడు. కానీ ప్రజలు అర్థం చేసుకోలేదు. లూకా సువార్త ఒకటి పదహారు. లూకా సువార్త,
అతడు ఇశ్రాయేలు సంతతిలో
అతడు ఇజ్రాయేల్
ఇశ్రాయేలు సంతతిలో ప్రభువగు దేవుని వైపు మరలించును.
ఎవరు అతడు? అతడంటే ఎవరు? బాప్తిస్మ యోహాను గురించి చెప్పబడినటువంటి మాటలు మళ్ళా చదవమ్మా.
అతడు ఇశ్రాయేలు సంతతిలో అనేకులను ప్రభువగు దేవుని వైపు మరలించును.
ఇజ్రాయేలు సంతతిలో అనేకులను ప్రభువగు దేవుని వైపు మరలించును.
అతడు ఏలియా ఆత్మయును
అతను ఏలియా ఆత్మయును శక్తియును కలవాడై
శక్తియును కలవాడై ప్రభువునకు ముందుగా నడుచును.
ప్రభువునకు ముందుగా నడుచును. Praise the lord. కాబట్టి బాప్తిస్మ యోహానే ఏలియా ఆత్మతో నింపబడి ప్రజలను దేవుని వైపు మళ్లించడానికి అతడు ఎడారి స్వరముగా వచ్చాడు. మత్తయి సువార్త మూడవ అధ్యాయం, మత్తయి సువార్త మూడవ అధ్యాయము రెండు నుండి అక్కడ వచనాలు చదవండి.
పరలోక రాజ్యము సమీపించినది.
చెప్తూ ఉన్నాడు, ప్రజలకు కఠోరమైనటువంటి సందేశం ఇస్తున్నాడు. అతడు వస్త్రధారణ కూడా ఎలా ఉంది? ఒంటి చర్మాన్ని ధరించాడు. ఏం తింటున్నాడు? పుట్టతేనె తిని తాగుతున్నాడు, మిడతలు భుజిస్తున్నాడు. కఠోరమైన తపోదీక్షతో అతడు ఎడారి స్వరముగా, గర్జించే స్వరముగా ప్రజల మధ్యకు వచ్చాడు. చెప్తున్నాడు, హృదయ పరివర్తన చెందండి. చదవండి.
పరలోక రాజ్యము సమీపించినది,
పరలోక రాజ్యము సమీపించినది,
మీరు హృదయ పరివర్తనము చెందుడు
మీరు హృదయ పరివర్తనం చెందండి.
అని పలికెను.
ఎందుకు?
ప్రభు మార్గమును సిద్ధము చేయుడు.
ప్రభువు మార్గము సిద్ధము చేయండి. ముందుగా వచ్చాడు దూత. ఆ ప్రభు వస్తున్నాడు. ఆ ప్రభు రాకడ కోసం ముందుగా వచ్చి సిద్ధపరిచినటువంటి దూత ఇతను. అయితే ఏం చేశారు? ఇప్పుడు అతన్ని అంగీకరించలేదు. మనం చూస్తాం, క్రీస్తు సిలువపై ఉన్నాడు. ఏలియా ఆత్మీయంగా ఎప్పుడే వచ్చి ఎప్పుడో వచ్చేసాడు. కానీ ఇంకా వస్తాడు, ఏలియా వస్తాడు, రాలేదు ఇంకా. కాబట్టి ఇతను రక్షకుడు కాదు, వస్తాడేమో చూద్దాం అపహాస్యంగా. ఇంకేం వస్తాడు, చచ్చిపోతున్నావు నువ్వు, నీ గురించి చెప్పడానికి ఇంకెప్పుడు వస్తాడు, నువ్వే చచ్చిపోతున్నావు, చివరి క్షణాల్లో ఉన్నావు, ఏలియాను బతిమాలుకుంటున్నాడు, ఏలియా వచ్చి నన్ను రక్షించాను అనుకుంటున్నావు అని వీళ్ళు తప్పుడు ఇంటర్ప్రిటేషన్ ఇస్తున్నారు. నిజానికి యేసు ఎవరిని పిలుస్తున్నాడు? దేవుణ్ణి పిలుస్తున్నాడు. నా దేవా నా దేవా నేల చేయి విడిచితివి అని సందర్భంలో చెప్తున్నాడు. అంటే వేదనతో ఎందుకు నన్ను చేయి విడిచావంటే దాని యొక్క ఆధ్యాత్మిక అంతరార్థము చాలా ఉంది. సరే, మనం మన యొక్క ధ్యానాంశము సిలువకు వచ్చినటువంటి మాటలు కాబట్టి దాని గురించి ఇక్కడ మనం ధ్యానం చేద్దాం. ప్రజలు యేసు బ్రతికుంటుండగా ఏలియా గురించి మాటలు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. యేసు ప్రభు చెప్పాడు ఏలియా గురించి, ఆ మాటలు ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం పద్నాలుగో వచనం
వీరిని అంగీకరింప
ఒకరు చదవండి.
వీరిని అంగీకరింప మీకు సమ్మతమైనచో రాబోవు ఏలియా ఇతడే. వీరులున్నవాడు వినుగాక.
దానికంటే ముందు మనం చూస్తున్నాం ఎవరి గురించి మాట్లాడుతున్నాడు. ఇదిగో ఏడవ వచనములో, మీరు ఏమి చూడవలనని ఎడారికి పోయితిరి, గాలికి కదలాడు రెల్లునా? మరేమి చూడబోయితిరి? మృదు వస్త్రములు ధరించిన మనుష్యుడినా? మృదు వస్త్రములు ధరించువారు రాజభవనములో ఉందురు కదా, మరి ఎందులకు పోయితిరి? ప్రవక్తను చూచుటక? అవును, ప్రవక్త కంటే గొప్పవాడిని అని నేను మీతో నుడుచున్నాను. ఇతనిని గురించి ఇదిగో నీ ముం నీకు ముందుగా నా దూతను పంపుచున్నాను, అతడు నీ మార్గమును సిద్ధపరచును రాయబడి ఉన్నది అని చెప్తూ యోహాను గురించి మాట్లాడుతున్నాడు. మరి వీనిని అంగీకరింప మీకు సమ్మతమైనచో రాబోవు ఏలియా ఇతడే అని చెప్పాడు యేసుప్రభు అతను బ్రతుకుంటుండగా. కానీ అతన్ని అంగీకరించలేదు, యేసును అంగీకరించలేదు. హృదయ పరివర్తన చెందండి, repentance, repent and believe in the kingdom of God, the good news. మీ హృదయ పరివర్తన చెందండి అని బాప్తిస్మ యోహాను చెప్పాడు. అదే సందేశాన్ని యేసు కూడా కొనసాగిస్తూ ఉన్నాడు. వారి మనస్సాక్షి సరైనదైతే బాప్తిస్మ యోహానే ఆ ఏలియాగా, ఏలియా ఆత్మతో నింపబడిన వారిగా ముందుగా పంపబడబోతున్నటువంటి వస్తువు నా దూతాన్ని అంగీకరించి అతని సందేశాన్ని కూడా అంగీకరించేవారు, మారు మనసు పొందేవారు, హృదయ పరివర్తన చెందేవారు, యేసుని రక్షకునిగా అంగీకరించేవారు. రెండు సంవత్సరాలు గడిచిపోయింది. క్రీస్తు శిలువపై వేలాడుతూ ఉన్నాడు అంటే వారి అంతరంగాలు, మనసులు అప్పుడు వాళ్ళు బయట పెడుతున్నారు. వాళ్ళ మనసులో ఉన్నటువంటిది ఇప్పుడు బయట పెడుతున్నారు. బాప్తిస్మ యోహాన్ని వాళ్ళు అంగీకరించలేదు కాబట్టి యేసును కూడా వాళ్ళు అంగీకరించలేదు. ఇలాంటి ఏలియాని ఈ విధంగా వస్తాడు అని అనుకోలేదు. అలాగే ఇలాంటి రక్షకుణ్ణి వారు అంగీకరించలేకపోతున్నారు. ఏమిటి? ఎటువంటి రక్షకుణ్ణి అంగీకరించలేకపోతున్నారు? రక్షకుడు అంటే ఎవరు? ఎలాగా? శత్రువుల్ని చంపి. సాధారణంగా మన మీద ఎవరైనా కొట్టడానికి వస్తే రక్షించండి రక్షించండి అంటారు. ఆ వచ్చిన రక్షకుడు దెబ్బలు తినేస్తే మానవుని యొక్క ఆలోచన ఏంటి? అవతల వాడిని చంపేయాలి, కొట్టేయాలి. రక్షించడం అంటే ఇది. మనిషి ఆలోచన రక్షణ అంటే ఇది, నా శత్రువుల్ని చంపేయాలి. ఆ విధంగా ఊహించారు. రక్షకుడు ఎవరు? మన శత్రువులు ఎవరు? వాళ్ళ శత్రువులు ఎవరిని శత్రువులుగా భావించారు? రోమన్లు శత్రువులుగా భావించారు. అంతర్గతమైనటువంటి పాపమనే శత్రువు, సాతాను శత్రువు గురించి వాళ్ళు పట్టించుకోలేదేనాడును. బాప్తిస్మ యోహాను చెప్పింది, యేసు చెప్పింది కూడా, ఇదిగో నీలో ఉన్న శత్రువు, ఆ సాతాను నువ్వు జయించాలి, నీ పాపాన్ని జయించాలి, దానిని రక్షి దాని నుండి నేను రక్షించడం కోసం వచ్చాను. ఏ విధంగా? నా ప్రాణాలు అర్పించి నా రక్తాన్ని కార్చి రక్షించడానికి వచ్చాను. కాబట్టి వీళ్ళు ఇటువంటి లొంగిపోయి దొరికిపోయి సిలువ సిలువ పాటలు శ్రమలు పాలై నిందల అవమానాలు పాలైన వాడు రక్షకుడా? మేము అంగీకరించలేము. బాధామయమైనటువంటి సేవకుడు ఏ విధంగా మాకు రక్షకుడు అవుతాడు? అతనే దెబ్బలు తినేస్తున్నాడు, ఓటమి పాలవుతున్నాడు, అతడు మాకు రక్షకుడు రక్షకుడు ఎలాగ అవుతాడు? అందుగురించి నా నేల చెయ్యి విడిచావు, నాకు నిస్సహాయ స్థితిలో ఉన్నాను అని తనను తాను ఒప్పుకుంటున్నాడే అనుకున్నాడు. ప్రియమైన సహోదరులారా, ఇటువంటి రక్షకుణ్ణి ఎదురు చూసే వారికి నిరాశే. మానవరీత్యా రక్షణ అనగానే మన శత్రువులు చంపేసి మనల్ని ఏం కాకుండా చేయడం కాదు. మతము సుఖాలను ఇస్తుంది, బాధలు తొలగిస్తుంది అని భావించే వారికి ఇది నిరాశే. అందరూ కూడా ఒకే మాట చెప్తున్నారు, సిలువ నుండి దిగొచ్చేయి, దిగొచ్చేయి కిందకి. అందరూ బాధలు వద్దు, కష్టాలు వద్దు, శ్రమలు వద్దు, కిందకొచ్చేయి, కిందకొచ్చేయి, బాధలు పడక కిందకొచ్చేయి, చూపించుకో, చూపించుకో, నీ తడాకేంటి చూపించు, నీ శక్తి ఏంటి చూపించు, నిరూపించుకో. సాతానుకు కూడా యేసు మరణము సిలువనెక్కడం ఇష్టం లేదు. సిలువనెక్కితే యుద్ధం ప్రారంభమైంది. యుద్ధం ప్రారంభమైతే సాతాను యొక్క ఓటమి తథ్యం, యేసు విజయం తథ్యం. కాబట్టి ఒకసారి పేతురు చెప్తున్నాడు, మత్తయి సువార్త పదహారో అధ్యాయం చూడండి, ఇరవై ఒకటి ఆ వచనాల్లో నేనెవరిని అని అడిగినప్పుడు ప్రధానాధిపత్యం ఇచ్చిన తర్వాత, ఇదిగో నా సంఘాన్ని నీ మీద నిర్మిస్తున్నాను, రాయివి, నీ మీద నా సంఘాన్ని నిర్మిస్తున్నాను, నరక శక్తులు జయింపజాలవు అని చెప్పిన తర్వాత యేసు ఏం చెప్తున్నాడు చదవండి.
మత్తయి పదహారు ఇరవై ఒకటి. మత్తయి పదహారు ఇరవై ఒకటి.
అప్పటి నుండి యేసు శిష్యులతో తాను యెరూషలేమునకు వెళ్ళి
శిష్యులతో చెప్తున్నాడు, తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల వలన, ప్రధానార్చకుల వలన, ధర్మశాస్త్ర బోధకుల వలన
పెద్దల వలన, ప్రధానార్చకుల వలన, ధర్మశాస్త్ర బోధకుల వలన బాధలను అనుభవించి
బాధలను అనుభవించి మరణించి మూడవ దినమున
మరణించి మూడవ దినమున పునరుత్థానుడవుట అగత్యమని
పునరుత్థానమగుట అగత్యము అని చెప్పాడు. ఇదిగో నేను శ్రమ సిలువ శ్రమలు అనుభవిస్తాను, మరణం పాలవుతాను, కానీ మూడో రోజు సజీవంగా లేస్తానన్నాడు. ఈ మాటలు విని పేతురు ఏమంటున్నాడు?
అంతట పేతురు ఆయనను ప్రక్కకు కొనిపోయి, ప్రభువు, దేవుడు దీనిని నీకు దూరముగా చేయునుగాక,
పక్కకు తీసుకువెళ్ళి, ప్రభు, ఆ దేవుడు నీ నుండి ఈ కష్టాలు బాధలు దూరం చేయునుగాక అంటున్నాడు.
ఇవి ఎన్నటికిని నీకు సంభవింపకుండునుగాక
ఇలాంటివి జరగకూడదు, ఇలాంటి మాటలు అంటావేటి అన్నాడు.
అని వారింపసాగెను. అందుకు ఆయన పేతురుతో, ఓ సైతాను, నా వెనుకకు పొమ్ము,
సైతాను నన్ను, గెట్ బిహైండ్ మీ సైటన్,
నీవు నా మార్గమునకు ఆటంకముగా ఉన్నావు.
నాకు అడ్డుగా ఉన్నావు. నా దారి సిలువ దారి, సులువు దారి కాదు, రక్షణ దారి, రక్తపు దారి, సిలువ దారి, పూల పాన్పు కాదు, ముళ్ళ కిరీటము, రాతి మీద నడక, పాపభారమనే సిలువను మోసుకుంటూ నడవలసినది. అడ్డు రాకు నాకు, తప్పుకో అంటూ గద్దించాడు యేసు. కాబట్టి సైతాను కూడా యేసు సిలువనెక్కడం ఇష్టం లేదు, దిగిపో దిగిపో దిగిపో. మానవునిగా కూడా మనము అతను అంగీకరించలేకపోతున్నారు. యేసు మానవుడని నమ్మిన వారికి కూడా సిలువను అంగీకరించడం కష్టమే. ఏలియా వచ్చి యేసుని కిందకు దించగా దించేయాలనే అందరూ చూస్తున్నారు. సిలువ వేయబడని యేసే అందరికీ ఇష్టం. ఎలాంటి యేసుకి ఇష్టం అందరికీ? సిలువ నుండి కిందకి దించడానికి యేసు ప్రభువు నిరా దిగడానికి నిరాకరిస్తున్నాడు. చేతుల్లో గాయాలు లేకుండా తెల్లని లిల్లీ పుష్పాన్ని పుష్పంలాగా యేసు ఉండాలి, అటువంటి యేసే మాకు ఇష్టం. అందంగా ఉంటాడు, సుందరంగా ఉంటాడు. పదివేలలో నా ప్రభు సుందరుడు, పాటలు బోళ్ళని పాడుతుంటాడు, సుందరుడే. కానీ అతని రూపము విరూపముగా మారిపోయింది.
గాయముల వలన, రక్తము వలన అతని శరీరము బలహీనపడిపోయింది. శిలువ మార్గంలో ఈ మాటలు మనం చదువు. రక్తము చేత, గాయాల చేత, ముళ్ళ ముళ్ళ కిరీటం నుండి వస్తున్నటువంటి చితికిపోయిన శరీరంతో, చీరిపోయినటువంటి ఆ యొక్క శరీరంలో గాయాల పాలే రక్తం కారుతున్నటువంటి యేసు రక్షకుడు, సుందరంగా, అందంగా. కాబట్టి యేసు సిలువను దిగడానికి నిరాకరిస్తున్నాడు. బాధలు అనుభవించినటువంటి యేసుని మాత్రమే ఎదురు చూసేవారు వారికి నిరాశ ఇది. అటువంటి వారు రక్షణ పొందలేరు అంటున్నాడు. తాను పొందిన దెబ్బల వలన, గాయముల వలన మనకు రక్షణ. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము యేసు పొందిన గాయాల వలనే రక్షణ పొందాము. కాబట్టి మనం కృతజ్ఞతతో ఆ ప్రభు సన్నిధికి రావాలి. యేసు తిరుహృదయంలో మనం ఇదే చూస్తున్నాం. ఇందాక నేను గుర్తు చేశాను. ప్రేమ వలన త్యాగం చేయడానికి మనం సిద్ధపడతాం. పిల్లల కోసము కష్టాలు అనుభవిస్తాం, బాధలు అనుభవిస్తాం, అప్పులు చేస్తాం. వారి కుటుంబాల కోసము, వాళ్ళ యొక్క చదువుల కోసం, వాళ్ళ యొక్క బట్టల కోసము అప్పులు చేయాల్సి వస్తుంది. వాళ్ళ సంతోషం కోసం ఎన్నెన్నో శ్రమలు, బాధలు, నిందలు, అవమానాలు, అప్పులు, నిద్రలేని రాత్రులు. కారణం ప్రేమ. అదిగో యేసు తిరు హృదయంలో మనం చూసేది అదే. సిలువ, ముళ్ళ కిరీటము, ఇవన్నీ కూడా మన మీద ప్రేమ వలన గుండెల్లో పెట్టుకున్నాడు మనల్ని. గుండె నిండా భారము, బాధలు, శ్రమలు, కారణము మన మీద ఉన్న ప్రేమ. కాబట్టి ప్రేమ నిండిన హృదయంతో ప్రభు సన్నిధికి వద్దాం. విశ్వాస నేత్రాలతో శిలువ మీద వేలాడుతున్నటువంటి ప్రభువుని మన రక్షకునిగా అంగీకరించి ముందుకు సాగుదాం. ఆమెన్. ప్రేమగల ప్రభువా, కృపగల సర్వేశ్వర, గాయపడిన క్రీస్తే రక్షకుడు. తాను పొందిన దెబ్బల వలన మాకు స్వస్థత, తాను పొందిన గాయముల వలన మాకు ఆరోగ్యము. దేవా, బాధలు లేకుండా, శ్రమలు లేకుండా జీవించాలని మేము ఎప్పుడు కోరుతుంటాం. కానీ సిలువ ఎక్కనిదే, సిలువ సింహాసనం ఎక్కనిదే మహిమ సింహాసనము ఎక్కలేము. నీ బాధల్లో మేము పాల్గొంటూ, నీ శ్రమల్లో, నీ మరణంలో పాల్గొంటూ, క్రీస్తుతో మరణిస్తే క్రీస్తుతో ఉత్థానమవుతామనే విశ్వాసముతో నీ అడుగుల్లో అడుగులు మేము అడుగులు వేసుకుంటూ కల్వరి చేరి మా పాపాల కోసము దుఃఖపడి కన్నీరు కార్చి పశ్చాత్తాప హృదయంతో నీ పాపక్షమను పొంది రక్షణ పొందే అనుగ్రహాన్ని ప్రసాదించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి.
ఆమేన్.